బతికున్నప్పుడు ఎవ్వరూ పట్టించుకోరు, కాని చచ్చాక మాత్రం కన్నీళ్లతో సత్కారం. ఇదే మనిషి మనస. జీవితమంతా విలువలేకుండా గడిచిపోతుంది. ఒక ఫోటోకు పూలమాల వేయగానే అవే చేతులు ఏడుస్తాయి. వింత కదు ఈ మనసు, ఈ బుద్ధి తెలుగోడికేనా, లేక మనిషి అనే జాతి ఇంతేనా? ప్రేమ బ్రతికున్నప్పుడు కాదు, చనిపోయిన తర్వాతే వస్తుందా? అందుకే రవీంద్రుడు అన్నాడు, మంచి మాటలు చచ్చాక కాదు, బతికుండగానే చెప్పాలి. అదే మనిషితనం. ప్రభుత్వాలు కూడా అంతే. మరణానంతరం అవార్డులు, కాని బ్రతికుండగానే ఇచ్చిన గుర్తింపు ఒక ప్రాణానికి చాలు ఆనందం. చచ్చినవాడి కళ్లలో కన్నీళ్లు లేవు, అయినా మనం ఏడుస్తాం. అవే కన్నీళ్లు బ్రతికున్నప్పుడు ఎవరికి కనిపించవు? చచ్చేదాకా చంపుతారు, చచ్చాక మాత్రం గొప్పోడంటారు. బ్రతికుండగానే ఆ మాట చెప్పడం అదే సంస్కారం కదా. ఎందరో మహానుభావులు తమ జీవితాన్ని అర్పించారు. కష్టాలు, నిష్ఠూరాలు, అయినా త్యాగమే ఆయుధం. అల్లూరి, భగత్ సింగ్, మార్క్స్ రక్తం, చెమటతో మార్గం వేసిన వీరులు. లక్ష్య సాధనలోనే వారి జీవితం ముగిసింది. సైన్స్ వెలుగు చూపింది, కాని మతం ఆ వెలుగునే ఆర్పేసింది. ప్రజ్ఞానాన్ని చంపి అంధభక్తికి పునాది వేసింది. మతం, దేవుడు వ్యక్తిగతం. సైన్సు విశ్వవ్యాప్తం కావాలి. జ్ఞానం ఒక్కరికి కాదు, అందరికీ చేరాలి. మన దేశం అంతా రివర్స్ అయ్యింది. మతం, రాజకీయాలు కలిసిపోయాయి. వెలుగు చీకటిలో మునిగిపోయింది. అది ఎవరి దోషమో ఎవరికీ తెలియదు. గుళ్ల చుట్టూ తిరగడం మోక్షం కాదు. బ్రహ్మానందం జ్ఞానంలో ఉంది. మతం మనస్సులో ఉండాలి, భయంగా కాదు, బుద్ధిగా. వర్ణ విభజన, మూడు వర్ణాల కుట్ర, శూద్రుడు బయటే, మానవత్వం ఎక్కడ? వేదాలు చదవకూడదా? అంబేద్కర్, ఫూలే వారిని గౌరవిస్తామంటాం, కాని వారి ఆలోచనలు అమలవుతున్నాయా? లేవు. ఇప్పటికీ వ్యూహాలే. విజ్ఞానానికి ఇక్కడ స్థలం లేదు. వేదం పేరుతో ఆలోచనలే కాల్చేశారు. పుస్తకాలు కాదు, మనస్సులే దహనమయ్యాయి. అయినా కొందరు వెలుగులు పట్టుకున్నారు. చీకట్ల మధ్య సత్యం చెప్పే ధైర్యం చూపించారు. వాళ్లు చనిపోలేదు, వాళ్ల ఆలోచనలు ఇంకా బ్రతుకుతున్నాయి. అందుకే చెప్పండి, బ్రతికుండగానే చెప్పండి. అదే మనిషితనం, అదే జీవితం యొక్క గౌరవం.